సంజీవ వాళ్ళందరూ ఉన్నారు.
ఇప్పటివరకు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో ఏ చిన్న అవసరం ఉన్నా, పార్టీ అధికారంలో లేనప్పుడు కానీ ఇతరత్ర ఏ సమస్య ఉన్నా కానీ మనం మన నాయకుడైన balineni srinivasa reddy గారి దగ్గరికి నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ పోయి మేము ఇక్కడ పనులు చేసుకోవడం, ఆయన మా అవసరాలకి మా కష్టాల్లో ఆయన ఎప్పుడు ఉన్నాడు. మేము ఈ ఈ మధ్య రాజకీయ పరిణామాల్లో నియోజకవర్గంలోని నాయకులందరం మేము అడిగాం, అన్న ఎలక్షన్స్ వచ్చినాయి, ఇక్కడ రాజకీయ పరిణామాలు మా వివిధ రకాలుగా ఉన్నాయి, నువ్వు బాధ్యత తీసుకొని ఈ ఇక్కడ మాకు అండగా ఉండాలని కోరడం జరిగింది. దాని మీదట ఆయన ఆయన ఇప్పుడు నా నియోజకవర్గం వరకే నాకు ఇబ్బందిగా ఉంది, నేను ఇతర నియోజకవర్గాలు పట్టించుకునే పరిస్థితుల్లో నేను లేనని చెప్పడం జరిగింది. ఇప్పుడు రకరకాలుగా ఇప్పటి వరకు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎయిటీ ఎయిట్లో రాజశేఖర రెడ్డి గారి మీటింగు సంతనూతలపాడులో పెట్టినప్పటి నుంచి కూడా ఆయనకి అందరమే అతి దగ్గర సమీపంగా ప్రతి ఒక్కరూ సొంత మనిషిలాగా వాళ్ళ ఇంట్లో పోయి పనిచేసుకుంటున్నాం. ఇక్కడ ఎవరైనా ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఉన్నప్పుడు మనం ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఎమ్మెల్యే తోటి కానీ ఇతరితర నాయకులతోటి కూడా ఆయన సమన్వయం చేసుకుంటూ ఈ నియోజకవర్గాన్ని చాలా బలంగా ప్రతిసారి ఇప్పుడు జరిగిన ఆరు ఎలక్షన్స్లో ఒక్కసారి ఓడిపోయి ఐదు సార్లు గెలవడం జరిగింది. దీనికి పూర్తిగా వైఎస్ మన balineni srinivasa reddy గారి సహాయ సహకారాలతోటే ఈ ఈ నియోజకవర్గం ఇప్పుడు ముందుకు పోతుంటుంది. ఈ రాజకీయ పరిణామాల్లో మాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పుడు ప్రజెంటు ఎవరైతే వస్తున్నారో దానికి ఎవరు బాధ్యత అని కూడా లేదు. వస్తున్నారు, దానికి ఫలానా వ్యక్తి వచ్చి ఇదిగో ఇట్ట ఇట్ట మేము క్యాండిడేట్ని పెట్టాము, దానికి ఫలా మేము బాధ్యతగా ఉంటాము అని చెప్పిన దాఖలాలు అయితే ఇప్పటిదాకా లేవు. దాని మీద నియోజకవర్గంలోని నాయకులందరం మాట్లాడుకొని ఈ బాధ్యత వాసన్న అలా మౌనంగా ఉండటం ఈ నియోజకవర్గానికి చాలా ఇబ్బందికర పరిస్థితి. ఆయన మనం మౌనం వీడి అధిష్టానంతో ఆయన మాట్లాడి ఈ నియోజకవర్గాన్ని ఒక బాటలో పెడతానే ఉద్దేశం మీద పెట్టాం. ఇది మా అధిష్టానాన్ని మేమందరమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, balineni srinivasa reddy గారికి, ఇక్కడ ఉన్న వాళ్ళందరమే విధేయులమే. ఇది పార్టీ వ్యతిరేక కార్యక్రమం అయితే కాదు. మేమందరమే మా అభిప్రాయాన్ని వాసన ద్వారా అధిష్టానానికి పంపించి ఈ నియోజకవర్గం రేపు రాబోయే ఎలక్షన్స్లో మా శత్రువు, ప్రథమ శత్రువు తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీని ఎవరైతే ఓడించగలరో అలాంటి వ్యక్తిని పెద్దలందరూ మాట్లాడుకొని పంపిస్తే బాగుంటుందని ముందుగా మేము నాయకులందరం మాట్లాడుకున్నాం. ఈ బాధ్యతని మన నాయకుడైన balineni srinivasa reddy గారు తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశం. ఎందుకంటే మా ఇక్కడ కాన్స్టిట్యున్సీలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మేము పై స్థాయికి పోయి చెప్పుకునే పరిస్థితి అయితే మాకు లేదు.
అంత ఇక్కడ మాకు అందుబాటులో ఉన్న వ్యక్తి balineni srinivasa reddy గారే. ఏ సమస్య ఉన్నా మాకు మొదటి నుంచి ఆయనతోటి అనుబంధం ఉంది, ఆయన పరిష్కరిస్తాడనే ఉద్దేశం మీద ఎప్పుడు మేము ఆయన అంటిపెట్టుకునే ఉన్నాం. కాబట్టి ఈ ఈ రాజకీయ పరిణామాల్లో ఆయన మౌనం వీడి ఈ నియోజకవర్గాన్ని గాడిలో పెట్టి రేపు రా రాబోయే ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీని అభ్యర్థిని ఓడించాలంటే తప్పనిసరిగా మాకు ఆయన సహాయ సహకారాలు కావాలని.
నా పేరు పోలవరపు శ్రీమన్నారాయణ. నేను నాగులుప్పలపాడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. మా నియోజకవర్గంలో గత నాలుగు సభల నుంచి బాలినేని శ్రీని గారు శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఎవరిని టికెట్ ఇచ్చినా వరుసగా గెలిపించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు balineni srinivasa reddy గారు ఉంటేనే ఈ నియోజకవర్గం విజయపదంలో నడుస్తుందని నడుస్తుందని మేమందరం గట్టిగా నమ్ముతున్నాం. ఆయన ఆధ్వర్యంలో పనిచేసి గెలిపించుకోవడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఆయన వచ్చి ఎవరు అభ్యర్థి అయినా అందరం కలిసికట్టుగా పనిచేసి గెలుచుకుంటామని గెలిపించుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
పార్టీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు గెలిపించాలనే దృక్పథంతో ఈ పరుగుని ప్రజల వద్ద నుంచి అందుకోవాలంటే మనకి బలమైన క్యాండిడేట్ కావాలని ఆలోచన చేసి ఉన్న క్యాండిడేట్లని మార్చి ఇంకొక దగ్గరికి వేయటం జరిగింది. అందులో భాగంగా మా సంతనూతలపాడు నియోజకవర్గంలో ఉన్న స్థానిక ఎమ్మెల్యేని మార్చి ఇంకొక క్యాండిడేట్ని వేయటం జరిగింది. అంత మటుకు బాగానే ఉంది. కానీ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులకు కానీ ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరికి తెలియకుండా ఒక క్యాండిడేట్ని మేమే నిర్ణయించి మేము పంపిస్తున్నాం, మీరు వేయండి అనటం మాత్రం అది ఎంతవరకు సబబని మేము అడుగుతా ఉన్నాం. మేము పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడటం లేదు, అధిష్టానాన్ని ధిక్కరించే ధిక్కరించేది కూడా లేదు. కానీ మాకు పెద్ద దిక్కుగా ఈ ప్రకాశం జిల్లాకి balineni srinivasa reddy గారు నాయకత్వం వహిస్తూ ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆయన దగ్గరికి వెళ్ళి మాకు ఇదిగో ఈ కష్టం వచ్చింది, ఈ ఎమ్మెల్యేతోటి ఈ ఇబ్బంది ఉంది, ఆ ఎమ్మెల్యేతోటి ఆ ఇబ్బంది ఉందని ఆయన్నే అడుగుతాం మేము. ఆయనే బాధ్యత, ఈ జిల్లాకి ఆయనే కింగు. అలాంటి balineni srinivasa reddy గారి దగ్గరికి వెళ్ళి ఈ క్యాండిడేట్ని ఈ విధంగా వేశారు ఏంటంటే నాకు తెలియదు అని అన్నాడు. కానీ ఎవరికి తెలియకుండా క్యాండిడేట్ మాకు తెలియకపోతే తెలియపోయింది. అదే జిల్లా నాయకత్వం వహిస్తున్నటువంటి balineni srinivasa reddy నాలెడ్జీ కూడా లేకుండా క్యాండిడేట్లను తీసుకొస్తే ఎట్లా చేయాలి, ఏం చేయాలని అయోమయ స్థితిలో ఈ నియోజకవర్గం ఊగిసలాడుతూ ఉంది.
వచ్చిన క్యాండిడేట్ మీద మాకేం వ్యతిరేకత లేదు, ఇంకొక క్యాండిడేట్ని పెట్టినా మాకేం వ్యతిరేకత లేదు. క్యాండిడేట్ ఎవరైనా ఒక బాధ్యత తీసుకొని రేపు పొద్దున ఈ ప్రజలకి పని ఏదన్నా చేయాలన్నా, ఏదన్నా ప్రజలకి ఈ ఎమ్మెల్యే మాట వినకపోయినా, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఒక బాధ్యతగా ఆయన దగ్గరికి వెళ్ళి అడగాలంటే బాధ్యతలు ఎవరు తీసుకుంటున్నారు? పై స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు పోయే స్థాయి మాది కాదు. అదే balineni srinivasa reddy గారు అయితే ఈ కష్టాలన్నీ తీరుస్తున్నాడు కాబట్టి ఆయన ఒక క్యాండిడేట్ని చూపించి ఈ క్యాండిడేట్కి మీరు అందరు చేయండి అని చెప్తే మేము చేయటానికి సిద్ధంగా ఉన్నాం. తెలుగుదేశాన్ని సిత్తు సిత్తుగా ఓడించి, వాళ్ళు మూడు పార్టీలు ఏకమైనా కూడా సిత్తు సిత్తుగా ఓడించి మేము వైఎస్ఆర్సీపీని విజయ పదంలో నడిపించటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆయన కోసం ఆయన ఏ క్యాండిడేట్ని చూపించి ఈ క్యాండిడేట్ని గెలిపిండి అంటే గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు ఎవరంటే వాళ్ళని ఏత్తే ఈడ ఎవరు సిద్ధంగా లేరు, అందరు నిరు నిరుత్సాహంతో ఉన్నారు. ఈ నిరుత్సాహం పోగొట్టి యాక్టివ్గా పనిచేయాలంటే balineni srinivasa reddy గారు ముందుకు రావాలా. రావాల్సి వచ్చేంత వరదాకా ఈ కార్యక్రమాలు ఏ క్యాండిడేట్ వచ్చినా ఎవరు సహకరించే పరిస్థితి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
కోటి వాకా కోటిరెడ్డి నా పేరు. మద్దిపాడు మండలం ఇరవై ఎంపీటీసీ వాకా కోటిరెడ్డిని. మా నియోజకవర్గంలో ఎప్పుడు తేప ఒక కొత్త క్యాండిడేట్ వస్తుంటాడు. మాకు ఏ చిన్న చిన్న సమస్యలు ఎదురైనా ఈ మా నాలుగు మండలాలు balineni srinivas పెద్ద దిక్కుగా balineni srinivasa reddy దగ్గరికి వెళ్తుంటాము. అందువల్ల balineni srinivasa reddy గారి ఆధ్వర్యంలో ఈ పలాని అభ్యర్థిని గెలిపించమంటే దానికి కృషి చే అంతం కృషి చేస్తామని సెలవు తీసుకుంటున్నాను.